మనకి ఇంకా రావాల్సింది అబ్రాస్ పెట్ట ఒకటే ఉంది. సో అది 20 గుడ్లు పెట్టాం కదా, 20 గుడ్లు పెడితే 2 గుడ్లను అయితే తాగేసింది. ఇంకా 18 గుడ్లు అయితే ఉన్నాయండి. సో అది ఎన్ని చేస్తుంది ఏంటో తొందరలో చూద్దాం, మీకు అందరికి కూడా చూపిస్తాను. Hello friends, welcome back to Jishu farms అండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం అబ్రాస్ పెట్టను మన 4 పెట్టలో ఒక అబ్రాస్ పెట్టని తనకు పెట్టాం కదా లోన 12 గుడ్లు పెట్టి. సో అదైతే ఈ రోజైతే పిల్లల్ని అయితే చేసిందండి. సో దాన్ని అయితే కిందకి దింపుదాము. సో మనకు వచ్చిన రిస్క్ ఏంటంటే, ఇప్పుడు మనం నల్లపెట్టతో దింపిన పిల్లలు కూడా దాంట్లోనే ఉన్నాయి. ఆ పెట్ట ఈ పెట్ట మాత్రం చూసుకుంటే మాత్రం దెబ్బలాడేసుకుంటాయి. సో వాటిని ఏం చేయాలి ఏంటనేది ఇప్పుడు చిన్న సిచ్యువేషన్ ఉండిపోయింది మనకి. నేనేమనుకుంటున్నానంటే నల్ల పెట్టను కట్టేసి కొంచెం పొడుగ్గాని, అలాగే మన అబ్రాస్ పెట్టనేమో దాంట్లో గాబులు వేసేసి ఊరు చుట్టూ ఒక చీర అయితే చుట్టేద్దామని అనుకుంటున్నాను. సో చూపిస్తాను రండి ఏం చేస్తాను ఏంటనేది. అలాగే అది ఎన్ని పిల్లలు చేసిందో కూడా చూద్దాం రండి. అయితే ఇందాకైతే మొత్తం షెడ్ అయితే మొత్తం క్లీన్ చేస్తానండి. ఇది మొత్తం గోతులు పెట్టేసింది అనమాట, దువ్వేస్తుంది కదా. సో ఈ మూలన అయితే కట్టేద్దాం అనుకుంటున్నాను దీన్ని. మన నల్లపెట్టను వచ్చేసి ఈ మూలన అయితే కట్టేసి ఇంక ఈ గోబులు అనమాట, దీన్ని అబ్రాస్ పెట్టిన అయితే పెట్టేద్దాం. అది ఎన్ని పిల్లలను చేసిందో కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా చాలా ఎనర్జీగా అయితే ఉన్నాయండి చూడండి. ఇవైతే తల్లి కూడా చాలా బాగా నీట్గా తిరుగుతున్నాయి. పెట్టిన ఫీడ్ అంతా కూడా చాలా బాగా తీసుకుంటున్నాయి. ఇదైతే మొత్తం గోతులు పెట్టేసిందండి. ఇదంతానే గోతులన్నీ కూడా ఇందాకే సదిరాను. సదిరి మొత్తం దీనికైతే అబ్రాస్ పెట్టకైతే రెడీ చేసాను. మొత్తం కింద సంచేసి పైన గోబ అనమాట. ఈ ఊరి చుట్టూ అయితే వచ్చేసి ఇది ఉంది కదా, క్లాత్ అయితే చుట్టేద్దాం. ఇది చుట్టేసిన తర్వాత అప్పుడైతే పిల్లల్ని లోన్ అయితే వేసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ ఈ నల్ల పెట్టనైతే కట్టేయాలి ముందు. ఇది చూడండి ఎలా మొత్తం గుంటలు పెట్టేస్తుందో తవ్వేసి దీన్ని కట్టేసి అప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. సో దీన్ని అయితే కట్టేసామండి. ఇక్కడ తాడేసి మూలకైతే కట్టేసాను అనమాట, పెట్టకు అందకుండా. ఇంకా కొంచెం కురస అయితే చేయాలి, ఎందుకంటే దీనికి అందేసేలా ఉంది పెట్టకి. సో దీన్ని కురస చేసేసి దాన్ని అయితే దీంట్లో వేసేద్దాం చూడండి. ఇవైతే కొంచెం కొత్త కదా కట్టడం, కొంచెం లాక్కుండా ఉంది. సో ఒక రోజు 2 రోజులు అలాగే ఉంటుంది. మూడో రోజు ఏం చేద్దామని అంటే ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని కలిపేసి, ఈ పెట్ట యాక్చువల్గా మంది కాదండి, నల్ల పెట్ట వచ్చేసి మంది కాదు. సో దీన్ని వేరే మా బామర్దన్ అవుతాడనమాట, వాడికైతే ఇచ్చేయాలి దీన్ని. నాడు ఇప్పటి వరకు కూడా ఆగాడు, చాలా thanks బామర్ది. సో దీన్ని అయితే ఇచ్చేయాలండి ఆడికి, దీన్ని అయితే ఇచ్చేద్దాం. అలాగే అబ్రాస్ పెట్టకైతే పిల్లలన్నింటిని కూడా కలిపేద్దామండి. అలాగే ఇప్పుడు చూపిస్తాను చూడండి మన అబ్రాస్ పెట్ట ఎన్ని చేసింది ఏంటి అనేది.
సో ఫ్రెండ్స్ చూడండి, గోబ చుట్టూ అయితే క్లాత్ అయితే చుట్టేసాను. ఇప్పుడైతే తీసేసి పిల్లల్ని దీంట్లో అయితే వేసేద్దామండి, చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్ చూడండి, మన అబ్రాస్ పెట్ట అయితే పిల్లల్ని ఎన్ని చేసిందో ఏంటో. ఇవైతే ఫస్ట్లో 12 పెట్టాం కదా, ఈ మాట గుర్తుపెట్టుకోండి మీరు. 12 గుడ్లు అయితే పెట్టాము. 12 గుడ్లకి ఇది ఫస్ట్ అయితే ఒక బరువు మీద ఒక పిల్లని అయితే అదే సారీ ఒక గుడ్డుని అయితే తాగేసింది అనమాట. ఒక గుడ్డుని తాగేసి కనమ గుడ్లన్నింటిని కూడా 11 గుడ్లను కూడా బాగానే ఉంచింది. చూడండి, పిల్లలన్నింటిని కూడా చాలా బాగా చేసింది. సో ఎన్ని చేసింది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు దీంట్లో వేసి లెక్కెడదాం మనం. ఫస్ట్ పెట్టనైతే తీసేద్దాం. తీసేసి పెట్టనైతే తీసి ముందు దీంట్లో అయితే వేసేద్దాం. దీంట్లో వేసిన తర్వాత ఇప్పుడు పిల్లల్ని అయితే చూపిద్దాం రండి. చూడండి, పిల్లలు అయితే ఇదిగోనండి, ఒక గుడ్డు అయితే ఉంచేసింది. సో ఇదైతే పోయింది అనుకుంటా. ఇదైతే పోయింది, ఇది గుడ్డు ఎక్కడ పగిలి కూడా లేదు. సో అంటే ఇప్పుడు 10 పిల్లల్ని చేసి ఉంటుంది ఇది. 3 5 5 5 10 పిల్లల్ని అయితే చేసింది. కానీ దీంట్లో మనకి బ్యాడ్ లక్ ఏంటంటే ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉన్నది చూడండి. కాళ్ళు వచ్చేసి ఎదరికైతే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్ 10 పిల్లల్ని అయితే చేసిందండి. ఒక పిల్ల చూసారు కదా, దీని కాళ్ళు కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయి, అంటే ఎదరుకున్నాయి అనమాట. సో ఏమైందో ఏంటో తెలియదు. దీని కాళ్ళు అయితే ఎదరికైతే ఉన్నాయి. సో మొత్తం 10 పిల్లలండి. 10 పిల్లలు కూడా దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు 10 పిల్లలను కూడా దీంట్లో వేసేస్తానండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదైతే 10 పిల్లల్ని అయితే చేసింది. మొత్తానికి చాలా మట్టుకు నల్ల పిల్లలే ఉన్నాయి. ఒక 3 అయితే రసింగ్ కలర్ టైప్ ఉన్నాయన్నమాట ఈ మూడును. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంతవరకు వీడియో చూసారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఇంకా రావాల్సింది అబ్రాస్ పెట్ట ఒకటే ఉంది. సో అది 20 గుడ్లు పెట్టాం కదా, 20 గుడ్లు పెడితే 2 గుడ్లను అయితే తాగేసింది. ఇంకా 18 గుడ్లు అయితే ఉన్నాయండి. సో అది ఎన్ని చేస్తుంది ఏంటో తొందరలో చూద్దాం, మీకు అందరికీ కూడా చూపిస్తాను. అంతవరకు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీరందరూ కూడా మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. Thank you friends, thank you so much.